Hi. Junior N T R Kantara cinema దర్శకుడు, నటుడు అన్న అయినటువంటి రిషబ్ శెట్టికి మిత్రుడుగా ఉన్నాడు. ఆ మధ్యకాలంలో ఆయన కర్ణాటక వెళ్ళడం, అక్కడ టెంపుల్స్కి వెళ్ళడం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మెయిన్ కాంతారాకు సంబంధించిన సినిమాకు సంబంధించినటువంటి టెంపుల్స్కి వెళ్ళడం, దర్శించడం జరిగింది. అయితే కాంతారా చాప్టర్ వన్ రిలీజ్ ఫంక్షన్లో ఆయన మాట్లాడుతూ వాళ్ళ నానమ్మ చిన్నప్పుడు చెప్పిన విషయాలు, అక్కడ కన్నడ ప్రాంతంలో ఉన్న దేవతల గురించి అవన్నీ నేను విన్నాను. ఆ వినడమే తప్ప ఆ కథను తీసుకొని ఒక సినిమా తీసిన ఒక గొప్ప దర్శకుడు రిషబ్ శెట్టి అని పొగటడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే అక్కడ ఒక సమస్య ఏమొచ్చిందంటే రిషబ్ శెట్టి కన్నడంలోనే మాట్లాడాడు. సో ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం నాయకులు ఉంటారో, జూనియర్ ఎన్టీఆర్కి వ్యతిరేకంగా ఉంటారో, వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే జూనియర్ ఎన్టీఆర్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మీ నాన్న హరికృష్ణ రాజ్యసభలో కూడా చాలా చక్కగా తెలుగులో మాట్లాడినరు, మీరేమో కన్నడ వాడిని సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. మరి తమిళాన్ని బహిష్కరించండి, అసలు సినిమా రిలీజ్ కానీయకండి, కన్నడాన్ని రిలీజ్ కానీయకండి, ఇక్కడ వస్తే ఎవరు సినిమాకి పోకండి. అట్లా కాదు కదా మరి. దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక గ్రూపు, తెలుగుదేశం నాయకులు ఒక గ్రూపు, పవన్ కళ్యాణ్ నాయకులు ఒక గ్రూపు, ఇట్లా రకరకాల గ్రూపులు తయారైపోయారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నాడు. ఆయన మొన్న ఎలక్షన్ల ప్రచారానికి వెళ్ళలేదు, వాళ్ళకి సపోర్టింగ్గా మాట్లాడటం లేదు. సో అదొక పెద్ద సమస్య తయారు చేసుకున్నారు వాళ్ళు. ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా క్రియేట్ అయింది దానిలో ఉన్న కొంతమంది నాయకులకి. సో ఇప్పుడు ఇమీడియట్ జూనియర్ ఎన్టీఆర్ని ట్రోల్ చేయాలి కాబట్టి ఆ కన్నడ భాషను పట్టుకొని, లేదు లేదు ఆయన కన్నడం మాట్లాడితే మీరు తెలుగు మాట్లాడారు, కన్నడం ఉంది తెచ్చి ఇక్కడ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి ట్రోల్ చేయడం, ఇలాంటివి చాలా స్టార్ట్ స్టార్ట్ అయిపోయాయి. వార్ టూ విషయంలో కూడా చాలా ఎక్కిరించారు ఆయన్ని, ఆయన్ని ట్రోల్ చేశారు. ఓవరాల్గా వీళ్ళ పని ఏంది అంటే ఎవరినో ఒకళ్ళని ట్రోల్ చేయటం. ఎందుకంటే ట్రోల్స్కి కూడా సోషల్ మీడియా కూడా దొరికింది కాబట్టి ఏది పడితే అది మాట్లాడవచ్చు, ఎవరిని పడితే వాళ్ళని ట్రోల్ చేయొచ్చు. ఇష్టం ఉన్నట్టు ట్రోల్ చేసుకొని మీరు సాధించేది ఏంది? మీ చిన్నతనాన్ని, అంటే తక్కువ స్థాయితనాన్ని మీరు ప్రదర్శించుకుంటా ఉన్నారు. గొప్ప స్థాయి అంటే తప్పు చేసిన వాడిని అరే బాబు ఇలా చెయ్యి నువ్వు బాగుపడతావు అని చెప్పడం వేరు, కానీ వాడిని అవమానించే విధంగా, అవసరం లేని విధంగా విమర్శించి బైకాట్ కాంతార స్థాయికి వెళ్ళారు వీళ్ళు. అంటే పర్సనల్గా వాళ్లకున్న ఫీలింగ్స్ని బైకాట్ కాంతార ఒక సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసినటువంటి వర్కర్స్ నష్టపోయే విధంగా బైకాట్ కాంతార వరకు వెళ్ళిందంటే ఎంత దిగజారుడుతనమో వ్యక్తులను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో కన్నడం వాడు కన్నడమే మాట్లాడతాడు, నువ్వు ఖచ్చితంగా తెలుగే మాట్లాడాలంటే వాళ్ళకి రావచ్చు రాకపోవచ్చు. తమిళం పోయిన వాళ్ళందరూ తమిళం మాట్లాడట్లేదు. తెలుగు వాళ్ళ గొప్పదనం ఏంటంటే ఎక్కడికి పోతే అది మాట్లాడగలుగుతారు. కానీ అన్ని భాషల వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలుగు మాట్లాడలేరు కదా. అంటే మీ బాధ ఏంది? మళ్ళీ తెలుగులో కన్నడంలో ఉన్న భాషని తెలుగులో అనువదించే విధంగా రాసుకొని ఏదో నమస్తే బాగున్నారా అనగానే ఆహాహా అని చప్పట్లు కొట్టుకోవడం, ఇలాంటి మాటలు మాట్లాడాలా మరి? దాంతో మీకు సాటిస్ఫై అవుతుందా? ఇలాంటి పిచ్చి వేషాలు వేసే బదులు రియాలిటీని అర్థం చేసుకోవాలి. మరి అట్లంటే మొన్నటికి వచ్చిన తమిళంలో వచ్చిన మదరాసి సినిమా అసలు టైటిలే మదరాసి, దాన్ని బహిష్కరించాలి కదా, ఎందుకు బహిష్కరించలేదు? కనీసం కాంతార కన్వర్షన్ ఉండదు, కానీ మదరాసి పేరు మదరాసే పెట్టుకున్నారు, మరి తెలుగులో పేరు రాలేదు, ఎందుకు చూసిర్రు?
వార్ టూని వార్ టూనే పెట్టుకున్నారు. మనకి ఇంగ్లీష్కి మనకి ఏం సంబంధం, మరి తెలుగులో పెట్టమనాలి కదా. మరి వార్ టూని బహిష్కరించాలి, మద్రాసుని బహిష్కరించాలి, అసలు తమిళం కన్నడం ఇక్కడ ఏ సినిమాలు రాదు, తెలుగు సినిమాలు తప్పనండి. మరి ఆ తర్వాత తెలంగాణ సినిమా అనండి, తర్వాత ఆంధ్రప్రదేశ్ సినిమా అనండి. అంటే విమర్శకి స్థాయి హద్దు పద్దు లేని విధంగా ఎన్టీఆర్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది సరియైన విధానం కాదు. అభిమానులుగా చూడాలి, అభిమానంతో సినిమా చూడాలి, ఎంటర్టైన్మెంట్కి సినిమా చూడాలి తప్పితే విమర్శలు ఒక స్థాయిని దాటి మాట్లాడితే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అది వ్యక్తి ఆత్మన్యూనతా భావాన్ని లేదా మనిషి నెగటివిటీని చూపిస్తే ఇది సరియైన విధానం కాదు. డెఫినెట్గా రిషబ్ శెట్టి తీస్తున్న కాంతార సినిమా అద్భుతంగా ఉంటుందని అందరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎవరు బైకాట్ ఉన్నా సక్సెస్ అయ్యేది ఖాయం. Thank you very much.